అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, యువనేత, మా అందరికీ స్ఫూర్తి, ఏ రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, ఎటువంటి వెనక పెద్ద వ్యక్తులు లేకపోయినా నన్ను ఈ స్థానానికి తీసుకొచ్చి అన్నీ తానే నా పక్కన నిలబడి నడిపిస్తున్న మా అన్న naralokesh అన్నగారికి, నాకు అధికారం లేనప్పుడు, అధికారం వచ్చిన తర్వాత ప్రతిసారి కూడా నాకు తోడుగున్న ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబ సోదరు సోదరీమణులకి, ఎక్కడైనా నేను తప్పటడుగు వేస్తానేమో అని ప్రతి అంశంలో కూడా నన్ను జాగ్రత్తగా వెనకుండి కాపాడుతున్న మా tgbharath గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఒక స్థలం ఇవ్వండి సార్, మీరు దయచేసి amaravathi లో ఒక విగ్రహం పెట్టాలి, ఒక ఆడిటోరియం కట్టాలని మేము చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కోరితే లోకేష్ గారు దాన్ని ఒప్పుకోవటం కాకుండా ఆ రోజు ఒకటే చెప్పారు, స్థలం శంకుస్థాపనకి నేనే వచ్చి చేస్తా, మీరు కోరుకున్న ఆశ నెరవేరుస్తానని చెప్పిన వ్యక్తి మన naralokesh గారు అన్న విషయం ఈ వేదిక ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ బాధ్యతని మన మంత్రి నారాయణ గారు మీదేసుకొని అక్కడ ఉండి సిఆర్డిఏ కమిషనర్ గారిని పిలిచి, సార్ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పారు, లోకేష్ గారు ఫాలో అప్లో ఈ కార్యక్రమం జరుగుతుంది, నేను ఇక్కడ లోపల హాల్లో కూర్చుంటా, నాకు ఆర్డర్ కాపీ ఇచ్చి పంపియండి అని చెప్పిన ఘనత మన మంత్రి నారాయణ గారిదన్న సంగతి ఈ విధంగా నేను తెలియజేస్తా ఉన్నా.